కమిటీ అధ్యక్షతన ముస్లిం మహిళలు చైతన్యవంతులు కావాలనే ఒక ఆలోచనతో వారు అన్ని రంగాలలో ముందుకు సాగాలని, మరి మగవారికి కన్నా మహిళలు తక్కువ కాదు, మరి మగవాళ్ళు ఎక్కువ కాదు, అందరూ సమానమే. మగవాళ్ళకి ఎలా హక్కులు ఉంటాయో మహిళలకు కూడా హక్కులు అలాగే ఉంటాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తలబుల్ ఇల్మి ఫరీజతున్ అలా కుల్లి ముస్లిమిన్ వ ముస్లిమాత్ అన్నారు. అంటే ప్రతి ఒక్క వయోజనుడు అంటే జ్ఞానమున్న మహిళ బాల బాలికలకు ఖచ్చితంగా విద్యను నేర్పించాలి, విద్య నేర్చుకోవాలి అన్నారు. ఖురాన్ గ్రంథంలో మొట్టమొదటి వాక్యము ఇఖ్రా, ఎడ్యుకేట్, బోధించు అని. ఇలా ఇస్లాం జీవన విధానంలో మనమందరము మన భారతదేశ అభివృద్ధి కోసం, జాతీయ సమైక్యత కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ సుస్థిరత కోసం మా ముస్లిం సామాజిక వర్గం, ముస్లిం మగవారు, మహిళలు, బాలురు, బాలికలు ప్రతి ఒక్కరూ అన్ని రంగాలలో ముందుకు పోవాలనే ఆలోచనతో ఇక్కడ బ్యానర్లో Supreme Court Chief Justice Justice Fatima గారు ఉన్నారు, నిఖత్ జరీన్ బాక్సర్ ఉన్నారు, సానియా మీర్జా ఉన్నారు, ప్రతి ఒక్కరూ ఉన్నారు. వంద సంవత్సరాల క్రితం రెజ్లింగ్ లో టాపర్ ఉన్న ఒక బాక్సర్, మహిళా బాక్సర్ని కూడా అక్కడ మేము తీసుకొచ్చాం. ఎందుకంటే ఏ రంగంలోనూ ముస్లిం మహిళలు వెనక్కి ఉండేది లేదు, ప్రతి ఒక్క రంగంలో ముందుకు పోవాలి, భారతదేశ భవిష్యత్తు నిర్మించాలి, దేశ అభి అభివృద్ధి, జాతీయ సమైక్యత, దేశ సుస్థిరత, మత సామరస్యం, పరమత సహనం, వసుధైక కుటుంబ నిర్మాణం అనే ఆలోచనతో మా యొక్క ఈ అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో మరియు జామియా మసీద్ అధ్యక్షతన మన పెద్దల అందరి సమక్షంలో వారి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని చేశాము. ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతూ, వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ముందుకు కూడా ఇలా ఎవరైనా మహిళలు, ఆడపిల్లలు, ఎవరైనా మగపిల్లలు కానీ వాళ్ళు అభివృద్ధిలో ముందుకు పోతుంటే వాళ్ళని మేము మా పట్టణ జామియా మసీదు మరియు అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ మరియు మా ముస్లిం పెద్దలందరూ ఇన్షాల్లా వాళ్ళని ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాము. జై హింద్. మీ Bharat మహాన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
Inconvenience. First of all, my heartfelt congratulations to these great children. How much they work hard and their effort will uh, depict this success. Whether we win or lose, it is not important. Whether we tried or not, that is important. Uh, a, a little, a little effort today can lead to big success tomorrow. God bless you, children.
ధన్యవాదాలు.